అందరికీ ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? దేవుని యొక్క కృప వల్ల అందరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు చూస్తున్న పరిస్థితులను బట్టి దేవుని యొక్క రెండో రాకడ సమయం దగ్గరగా ఉంది. కాబట్టి దేవుని కొరకు సిద్ధపడే వారిగా ఉండాలి. ఇంతకాలం ఎలా ఉన్నామో మనకే తెలుసు. దేవునికి ఇష్టలుగా ఉన్నామా లేదంటే లోకానికి ఇష్టలుగా ఉన్నామా అని ఇప్పటికైనా దేవుని స్తుతించే వారిగా ఉండాలి. ఇంకనూ లోకానుసారంగా ఉండకుండా, లోకం మెప్పుల కోసం ప్రవర్తించే వారిగా ఉండక దేవునికి ఇష్టలుగా ఉందాం. బైబిల్లో ఒక మాట ఉంది, ఆహా యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరమైన దినము. యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో ఉంటుంది. యెహోవా యొక్క దినము రాబోతుంది. దేవుని యొక్క దినము ఎంతో భయంకరమైనది. మనం ఇప్పుడు నివసిస్తున్న దినములు కూడా చాలా భయంకరమైన దినములు. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు, దైవసేవకుల మీద దాడి చేయడం, చర్చీలు కూలగొట్టడం, ఒకరిని ఒకరు చంపుకోవడం, భూకంపాలు ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. కులాలు మతాలు అని ఎందరినో వేరు చేసి మాట్లాడడం వంటివి జరుగుతున్నాయి. ఇలాంటివి ఎన్ని జరిగినా దేవుని వైపు తిరిగి ప్రార్థించే వారిగా ఉండాలి. మనం మన దేశం కోసం ప్రార్థించే వారిగా ఉందాం. బైబిల్లో ఒక మాట ఉంది, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవాకు. మన దేశం కోసం కన్నీరు విడుచుచు ప్రార్థించుదాం. ప్రతి ఒక్కరూ మారాలి అని ప్రార్థించుదాం. మన దేవుడు కరుణ వాత్సల్యం గలవాడు, తాను చేయు కీడును ఉద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడువాడు. మీ యొక్క తప్పులను పాపాలను దేవుని దగ్గర క్షమాపణ అడగండి. ఇప్పుడైనా వ్యభిచారానికి, త్రాగుడికి, దొంగతనానికి, అబద్ధపు మాటలకు, ఇతరులను ద్వేషించడం వంటివి చేయకండి. ప్రతీది నీవు చేసిన తప్పును క్షమాపణ అడగండి. రక్షణ తీసుకొని వారి రక్షణ తీసుకొని వారు రక్షణ తీసుకోండి. ఇంకనూ నామకార్థమైన వారి వలె ఉండక దేవునికి ఇష్టలుగా ఉందాం. మీరు జాగ్రత్త గలవారై ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి. ఆ దినము రాకలో మీకు శక్తినిచ్చును. మనం అందరం జాగ్రత్త గలవారమై ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవారిగా ఉందాం. దేవుని రాకడ సమయం కోసం సిద్ధపడేవారిగా ఉందాం. దేవునికి ఇష్టలుగా, దేవునికి భయభక్తులుగా ఉండాలి. దేవునికి మహిమకరంగా, మాదిరికరంగా జీవించుదాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఎడబాయని తండ్రివి కొండలలో లోయలలో.